Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి. నేనైతే శుక్రవారం నుంచి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు చేసిన పనులు అయితే మా పిల్లలు వీడియో తీశారండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచేసి ఇంటి పనులన్నీ చేసేసుకున్నాను. చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అంతవరకు అయితే నేను ఏ పని చేయనండి. పూజ అయిపోయిన తర్వాత అందరం అయితే కాఫీలు తాగేసాము. తాగిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇడ్లీకి అయితే నైట్ నానబెట్టి పెట్టేశానండి. ఇప్పుడైతే ఇడ్లీ పిండిలో కొద్దిగా ఉప్పు, వంట సోడా వేసేసి కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకొని ఇడ్లీ ట్రేలకైతే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. అన్నిటికీ ట్రేలకు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా అయితే మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఇలా మనం ఆయిల్ అప్లై చేసుకుంటే కానీ ఇడ్లీలు అనేది తొందరగా వచ్చేస్తాయండి నీట్గా మనకి. చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. మనకి ఇడ్లీలు ఇలా తెల్లగా రావాలంటే మనం ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసామంటే కన్నా మనకి ఇడ్లీలు అనేది వైట్గా వస్తాయండి. ఇలా చాలా బాగా వస్తాయి, మృదువుగా సాఫ్ట్గా కూడా ఉంటాయండి ఇడ్లీలు అయితే. ఇడ్లీకి అయితే పెట్టేశానండి. ఇడ్లీలోకి వచ్చేసి నేను పచ్చి కొబ్బరి చట్నీ వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి పప్పులు వేసేసాను. కొద్దిగా ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసానండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మనకి ఎంత గట్టి కావాలంటే అంత గట్టిగా, ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్ చేసుకోవచ్చు చట్నీ. చట్నీ అయితే వేసేసి తాలింపు వేసేసానండి. వేసేసి కొద్దిగా మిక్సీ జార్లోనే వాటర్ వేసేసి అలా లొడిపేసానండి. అంతే వేసేసాను. నాకు మాదిరిగా ఉంటే సరిపోతుంది చట్నీ అయితే. చట్నీ అయితే పప్పుల చట్నీ రెడీ అయిపోయిందండి. పచ్చి కొబ్బరి పప్పుల చట్నీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడైతే కొద్దిగా వడపిండి అండి. ఇడ్లీకి పట్టినప్పుడు మినప్పిండి కొద్దిగా ఉంటే పక్కన పెట్టాను. వాటితో అయితే వడలు వేస్తున్నాను. ఇలా పిల్లలకి చేసి పెడితే హ్యాపీగా తినేస్తారండి టిఫిన్. చూడండి ఇలా అయితే మొత్తం వడలన్నీ వేసేసానండి. వడలు వచ్చేసి ఒక సిక్స్ దాకా అయ్యాయండి, అంతే, ఎక్కువేం కాలేదు. ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఇడ్లీ అయిపోయేలోపు వడలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే బాబుకు నైన్కి ఆన్లైన్ క్లాస్ ఉందండి. అందుకనేసి వానికైతే నైన్ కల్లా టిఫిన్ పెట్టేశాను. పిల్లలు టిఫిన్ తినేసారండి. తినేసిన తర్వాత నెక్స్ట్ అయితే మా పాప వాళ్ళ డాడీ వెళ్ళేసి ఈరోజు ఫిష్ చేయమన్నాని అడిగారు. అందుకనేసి ఫిష్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి నేను. మార్కెట్ వెళ్ళేసి వాళ్ళైతే ఫిష్ తీసుకొని వచ్చాడు అండి. ఫిష్ అయితే తీసుకొని వచ్చారండి. అక్కడికే పీసెస్గా కట్ చేయించుకొని నీట్గా అయితే క్లీన్ చేసుకొని తీసుకొని వచ్చారండి. దగ్గరకు వచ్చాక ఉప్పు కొద్దిగా వేసేసి బాగా రుద్ది క్లీన్ చేశారండి. చేసిన తర్వాత నేనైతే సపరేట్ చేస్తున్నానండి ఒక బౌల్లోకి. అవి వచ్చేసి ఫ్రైకి అనేసి పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి పులుసు చేయమన్నారు. చాలా టేస్ట్ ఉంటుందండి ఫిష్ కర్రీ అయితే, చాలా బాగుంటుంది. మా పిల్లలకి అయితే చాలా ఇష్టము. ఫస్ట్ అయితే ముక్కలు బాగా కడిగి పెట్టుకున్నాం కదా, అందులో అయితే ఉప్పు, కారము, పసుపు వేసేసి ఇలా బాగా కలిపి మనం ఒక్క అర్ధగంట పక్కన పెట్టాలండి. చేప ముక్కల కల్లా ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుంది. ఇలా బాగా కలిపేసి మనమైతే మూత పెట్టేసి క్లోజ్ చేసి పెట్టాలండి.
చాలా బాగుంటుందండి ఫిష్ అయితే. ఇలా చేసుకొని చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది. నేను ఒక అర్ధగంట పక్కన పెట్టానండి. అందులోకైతే మసాలా ఇదేనండి, ఎండు కొబ్బరి, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతులండి ఫ్రై చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇదైతే పొడి చూడండి, మసాలా పొడి అయితే ఇలా ఉంది. చాలా టేస్ట్ ఉంది, మంచి స్మెల్ వస్తుందండి. మనం మెంతులు అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అదే గ్రైండ్ వేసిన దాంట్లోనే నేను వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసి పెట్టాను కదా, ఫ్రై చేసిన వాటిలోనే వేసేసాను. వేసిన తర్వాత తగిన కారం తగినంత చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ చేపలకు పట్టించాం కదండి, అందుకే చూసి వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. ఇలా వేసేసి బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనం ఇంకా కొద్దిగా లూజ్ కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని నేను గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను ఈ మాదిరిగా అయితే చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. తీసుకొని అందులో అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసేసానండి. వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా తాలింపు దినుసులు వేసేసాను. జీలకర్ర, ఆవాలు కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత తాలింపు దినుసులు వేసాను అండి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండి. ఒక లావు సైజు ఉల్లిపాయ తీసుకొని నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను. చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటేనే గ్రేవీ అనేది సూపర్గా ఉంటుంది. మనకైతే ఉల్లిపాయలు బాగా వేగాలండి. వేగిన తర్వాత కొద్ది కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి ఇది. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ పసుపు అందులో కూడా వేసాను కదా, ఇక్కడ కూడా కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కొంచెం వేగిన తర్వాత నేను ఇందాక గ్రైండ్ చేసి పెట్టాను కదండి మసాలా, ఆ మసాలా మొత్తం ఇందులో వేసేయాలండి. మసాలా ముద్దను మొత్తం వేసేసాం కదండి. బాగా వేయించుకోవాలండి. మసాలా ముద్ద అనేది మనకు పచ్చివాసన పోయేదాకా వేయించాలి బాగా దీన్ని. ఒక రెండు నిమిషాలు మగ్గిందంటే సరిపోతుందండి. ఆయిల్ మసాలా అనేది మనకు ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది మసాలా నుంచి. చూడండి ఇలా అయిందంటే కనుక మనం నేను అదే మిక్సీ జారులో కొద్దిగా వాటర్ వేసేసి లొడిపి అలా వేసేసాను అంతే. మనమైతే ఇప్పుడు చూసి ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలండి. వాటర్ అయితే తగినంత పులుసుకి వాటర్ వేసుకోవాలి మనము. చూడండి ఇలా నేనైతే వాటర్ వేసేసి బాగా ఉడికిస్తున్నాను. ఇది బాగా ఉడకాలండి. మనకు అట్లా బబుల్స్ వచ్చినప్పుడు మనం చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని అనేది గుజ్జు తీయాలి బాగా. మనం పులుపు తగినంత చింతపండు వేసుకోవాలండి. గుజ్జు అయితే ఇందులో మనకు పులుపుని బట్టి చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం పులుసు ఎక్కువగానే పడుతుందండి దీంట్లోకి మాత్రం, చేపల పులుసులోకి పులుపు మాత్రం ఎక్కువనే పడుతుంది. అలా బాగా బబుల్స్ వచ్చాయి చూడండి. ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే పిండేసాను. పిండేసి నేను గ్రేవీకి సరిపడినంత పులుసుకు సరిపడినంత నీళ్ళు వేస్తున్నానండి. నేను వచ్చేసి ఒక టూ గ్లాసెస్ దాకా అయితే వాటర్ వేసేసానండి. పులుసుకు సరిపడినంత వాటర్ వేసేసాను. అదైతే బాగా మరగాలండి పులుసు. ఇప్పుడు మనకు ఫ్లేవర్ తెలిసి వస్తుంది, స్మెల్ వస్తుంది కదా, బాగా ఉడుకుతుంది చూడండి. ఇలా ఉడికేటప్పుడు అయితే మనం మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఆ ముక్కలన్నిటినీ పులుసుకు లేక సరిపోయేటట్టు వేసేయాలండి అంతే.
మనం ఈవెన్గా పట్ చేసుకోవాలండి. చేపలు అనేది విరగకుండా ఉడికించుకోవాలండి కర్రీ అనేది, అప్పుడే మనకి బాగా వస్తుంది. అలాగే ముళ్ళులు ఉంటాయి కదండి, అవి విరిగిపోకుండా వస్తాయండి. మనం ఎప్పుడే కానీ చేపల్ని వేసిన తర్వాత ఇలా ఒక్క అట్లా కుదించాలండి, అంతే. స్పూన్ పెట్టి అది పెట్టి అది ఏ పనిగా కలపకూడదు. ఇలా మనం కుదించామంటే కానీ ఈవెన్గా ఉడుకుతుంది ముక్క అనేది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇది వచ్చేసి ఒక్క టూ మినిట్స్ ఉడికిందంటే సరిపోతుందండి, అంతేనండి. ఫిష్ కర్రీ మాత్రం తొందర చేసేయచ్చండి, కానీ ఆ స్మెల్ చూసి చాలామంది తినరు, కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకి చికెన్ మటన్ దానికంటే ఫిష్ ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. చూడండి, ముక్క అయితే అస్సలు విరగకుండా నలగకుండా ఎంత బాగా కరెక్ట్గా వస్తుందండి. ఇలా చేసామంటే కనుక మనకు ఈ పులుసు వచ్చేసి రెండు మూడు రోజులు పెట్టుకొని తిన్నా కూడా అస్సలు చెక్కు చెదరు, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇంకా సద్ది చేపల పులుసు ఇంకా బాగుంటుంది. నేను చేపల పులుసు కాంబినేషన్గా అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేశానండి. కంపల్సరీ మా ఇంట్లో చేపల కర్రీ చేశానంటే జొన్న రొట్టె చేయాల్సిందే. అలాగే వైట్ రైస్ కూడా చేసేసాను. వంట అయ్యేలోపు టూ వన్ థర్టీ టూ అవుతుందండి. ఎందుకంటే మధ్యలో బాబా ఆన్లైన్ క్లాస్ వినుకుంటా ఫోన్ తీసుకెళ్ళాడు, అందుకు వీడియోస్ తీసేయలేక లేట్ అయిపోయింది. ఇలా అన్నీ అయితే ఇలా చేసి పెట్టేశాను. రొట్టెలు కాల్చేసాను, అలాగే వంట చేసేసాను. చేసిన తర్వాత కిచెన్ గట్టంతా క్లీన్ చేసేసుకొని ఉండే వంట సామాన్లు అన్నీ కంప్లీట్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, రొట్టె మాత్రం చేపల కర్రీలో సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు. అన్నిటి క్లీన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే లంచ్ చేయడమేనండి. చూడండి, ఫిష్ కర్రీ చల్లారింది తర్వాత ఎంత బాగుందో కదా అసలు. మేమైతే అందరం ఒకేసారి కూర్చొని ఇలా భోంచేస్తామండి. నాకైతే ఫిష్ కర్రీ తినాలంటే కొద్దిగా భయమే, కానీ చేస్తాను అన్ని వెరైటీస్, కానీ తినాలంటే కొద్దిగా భయం అవుతుంది. అందుకనేసి మా వారైతే నాకైతే నాకు వచ్చేసి ముళ్ళు లేనివి అయితే వేశారండి పీసులు అయితే. నేను అవే తీసుకొని తింటాను. నాకు అదే ఎక్కువ తినడం కూడా నాకు చాలా భయం అండి, చేప తినాలంటే ఎక్కడ గుచ్చుకుంటుందో అని భయము అనేసి. ఇలా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు లంచ్ వచ్చేసి మా ఇంట్లో చేపల కర్రీ, జొన్న రొట్టె, రైస్, అలాగే మిరియాల రసం కూడా చేసుకున్నామండి. చూడండి, అందరికైతే మా వారు సర్వ్ చేస్తున్నారండి. నేనైతే వేయను, నాకు ఎందుకంటే అవి ఏవి దాంట్లో ముళ్ళు ఉంటాయేమో తెలియదు, అందుకనేసి మా వారైతే అందరికి పెట్టించేసి లైక్ చేస్తున్నారండి. చూడండి, చేపల పులుసులో మాత్రం ఇలా జొన్న రొట్టె పిసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. పులుసు మాత్రం సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టె ఇలా పులుసులో అద్దుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నాకు ఇన్ని పీసులు వద్దంటే మా వారు ఏం కాదు అందులో ముళ్ళు లేవులే చూసుకొని తిను అనేసి చెప్పాడండి. అందుకనేసి నేనైతే ధైర్యం చేసేసి తినేసాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
చూడండి, ముళ్ళులు అయితే లేవండి, అందుకనేసి నేను తినేసాను. చాలా బాగా వచ్చిందండి అసలు. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ చాలా బాగా సరిపోయాయండి. జొన్న రొట్టెతో అయితే సూపర్ కాంబినేషన్. నాన్నగారు మొన్న మా బాబు వచ్చి బాగుందా మమ్మీ అంటున్నాడు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.